Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండలంలో గల model school ZPHS Karepalli, ZPSS Komatlagudem పరీక్ష కేంద్రాలలో పదవ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ పరీక్షలకు హాజరు కానున్న ఐదు వందల అరవై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులను ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు పరీక్ష కేంద్రాలకు అనుమతించిన విద్యాశాఖ అధికారులు మాస్ కాపీయింగ్, పేపర్ లీకేజ్ కాకుండా సీసీ కెమెరాలతో భద్రత ఏర్పాటు చేసిన అధికారులు ఎగ్జామ్ సెంటర్లకు దగ్గరలో ఉన్నటువంటి జిరాక్స్ సెంటర్లను మూసివేశారు. మండలంలోని విద్యార్థిని విద్యార్థులు నూటికి నూరు శాతం ఉత్తీర్ణత సాధించే విధంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, మండల ఎంఈఓ జయరాజ్ మోటివేషన్ చేసే ప్రయత్నం చేశారని చెప్పవచ్చు. అదేవిధంగా పరీక్ష కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు విధించిన పోలీస్ అధికారులు.
ఏమండి, మీరు అడ్డు ఫస్ట్ ఏమండి, ఫస్ట్ అడ్డు బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి.
ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది, వెళ్ళండి.
ఫస్ట్ ఫ్లోర్ రండి.
వెళ్ళండి, ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది, వెళ్ళిపోండి.